AP లో ప్రస్తుతం లిక్కర్ కేసు హాట్ టాపిక్గా సాగుతోంది. ఈ కేసులో దూకుడు పెంచిన సిట్ ఓవైపు కీలకంగా భావిస్తున్న రాజ్ కేసిరెడ్డి విచారణపై దృష్టి సారిస్తూనే మరోవైపు అరెస్టులపై ఫోకస్ పెట్టింది. అయితే ఏపీ లిక్కర్ స్కామ్లో ఇంకా అరెస్టులు జరిగే ఛాన్సెస్ ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఈ స్కామ్లో వైసీపీ బడా నేతలే ఉన్నట్టు ఇప్పటికే సిట్ దర్యాప్తులో కూడా తేలింది. ఇప్పటికే కేసులో A one Raj Kesireddy, A six Sajjala Sridhar Reddy, A eight చాణక్యలను arrest చేసిన సిట్ త్వరలోనే వైసీపీ బడా నేతలను అరెస్టు చేస్తుందనే ప్రచారం జోరుగా సాగుతోంది. వైసీపీ హయాంలో వేల కోట్ల విలువైన లిక్కర్ కుంభకోణానికి పాల్పడ్డ సిండికేట్లో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రధాన భాగస్వామి అని సిట్ దర్యాప్తులో తేలింది. ఎస్పీవై ఆగ్రో, ఆదాన్ డిస్టిలరీలకు అరబిందో గ్రూప్ ద్వారా జగనే రుణాలు ఇప్పించినట్టు సిట్ స్పష్టం చేస్తోంది. దానికి ముడుపులు చెల్లించాలనే షరతులు కూడా పెట్టినట్లు పేర్కొంది. అరబిందో గ్రూప్కు ఆ అప్పు తిరిగి ఇచ్చేందుకు ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ ఖాతా నుంచి ప్రతి నెల కోటి రూపాయల చొప్పున రూటింగ్ చేసినట్టు స్పష్టమైంది. నాసిరకం లిక్కర్తో కంపెనీలు వాటి నుంచి కమిషన్స్ రూపంలో వైసీపీ కీలక నేతలు వేల కోట్లు ఎలా దోచుకున్నారు అనేది కోర్టుకు క్లియర్ కట్గా తెలిపింది. వసూళ్లకు ప్రణాళిక రచించి సొంతంగా మద్యం వ్యాపారం నిర్వహించింది ఎస్పీవై ఆగ్రోస్ అధినేత సజ్జల శ్రీధర్ రెడ్డినని తేల్చింది. ఎంపీ మిథున్ రెడ్డికి భాగస్వామిగా మద్యం స్కామ్లో కీలకంగా వ్యవహరించారని తెలిపింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే Hyderabad, విజయవాడలో జరిగిన సమావేశాల్లో చర్చలు, మద్యం మాఫియా ఏర్పాటుకు వ్యూహం, అమలు, వసూళ్లు, నిధుల సమీకరణ, షెల్ కంపెనీల వివరాలు, నల్లడబ్బు ప్రవాహం, జగన్ మార్గ నిర్దేశకత్వం వరకు అన్ని వివరాలు సిట్ వెల్లడించింది. ప్రతి నెల అరవై కోట్లకు తగ్గకుండా ఐదేళ్ల పాటు వసూలు చేసిన మద్యం ముడుపులు ప్రణాళిక సహా పలు వ్యవహారాల్లో శ్రీధర్ రెడ్డి ప్రధాన కుట్రదారు అని తేల్చింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే Hyderabad లోని కసిరెడ్డి కార్యాలయంలో సమావేశం జరిగింది. AP మద్యం వ్యాపారులతో జరపాల్సిన చర్చలు, అడగాల్సిన కమిషన్స్ శాతం ఖరారు చేశారు. ఆ తర్వాత వైసీపీకి చేకూర్చాల్సిన ఆదాయంపైన సుదీర్ఘంగా చర్చించారు. మద్యం వ్యాపారులను పలుమార్లు స్టార్ హోటల్స్కు, ప్రైవేట్ గెస్ట్ హౌస్లకు పిలిపించి మరీ పన్నెండు శాతం కమిషన్ డిమాండ్ చేశారు. అంతిమంగా జూన్ రెండు వేల పంతొమ్మిదిలో పార్క్ హయత్ హోటల్లో కసిరెడ్డి, ఆయన బామ్మర్ది ముప్పిడి అవినాష్ రెడ్డి అలియా సుమిత్, కొందరు డిస్టిలరీస్ ప్రతినిధులతో కలిసి శ్రీధర్ రెడ్డి ప్రణాళిక రూపొందించారు.
అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి నివాసంలో కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వాసుదేవారెడ్డి, సత్యప్రసాద్, కసిరెడ్డి, మిథున్ రెడ్డిలు పాల్గొన్నారు. జూన్, అక్టోబర్ మధ్య మద్యం వ్యాపారులతో జరిపిన చర్చల సారాంశాన్ని విశ్లేషించుకొని కమిషన్లకు అంగీకరించని లిక్కర్ బ్రాండ్స్ అణిచివేత, అంగీకరించిన వాటికి ప్రోత్సాహం, కమిషన్ల విధానం అంశాలపై ఓ నిర్ధారణకు వచ్చారు. అరబిందో అప్పులో మిథున్కి లబ్ధి. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి cm జగన్ సూచన మేరకు అరబిందో గ్రూప్ కంపెనీలు ఎస్పీవై ఆగ్రోస్ పునరుద్ధరణకు నలభై ఐదు కోట్లు సమకూర్చాయి. లిక్కర్ సరఫరాకు కొత్తగా పుట్టుకొచ్చిన ఆధాన్ సంస్థకు మరో అరవై కోట్లు అందాయని శ్రీధర్ రెడ్డి వెల్లడించారు. వాస్తవానికి ఎస్పీవై ఆగ్రోస్కు అరబిందో నుంచి అందిన నిధులు ముప్పై ఏడు కోట్లు మాత్రమేనని, మిగతా ఎనిమిది కోట్లు ముడుపుల రూపంలో ఎంపీ మిథున్ రెడ్డి సహా వైసీపీ ప్రముఖులకు చేరాయని తెలిపారు. అరబిందో అప్పుల్లో ఐదు కోట్లకు మిథున్ రెడ్డికి చెందిన P L R projects limited, డీకార్డ్ logistics, Sanhak labs వంటి వాటిలోకి దారి మళ్లించినట్టు చెప్పారు. అయితే భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా మిథున్ రెడ్డి ఆ డబ్బులు వెనక్కి ఆన్లైన్లో చెల్లించి ఆ తర్వాత నగదు రూపంలో తీసుకున్నారు. అయితే అరబిందో నుంచి తీసుకున్న డబ్బులు ప్రతి నెల కోటి చొప్పున రెండు వేల ఇరవై రెండు వరకు చెల్లించిన శ్రీధర్ రెడ్డి ఆ తర్వాత అంతర్గత విభేదాలతో బయటకు వెళ్లిపోయి చెల్లించలేదు. అప్పటి నుంచి ఎస్పీవై ఆగ్రోస్ యజమానిగా తాను లేనని చెప్పినట్టు సిట్ వెల్లడించింది. ఎస్పీవై ఆగ్రోస్ నుంచి ఓల్విక్, కృపతి, నైస్నా, Balaji trading, Venkateswara packaging, Vishal enterprises వంటి షెల్ కంపెనీలు లావాదేవీలు జరిపినట్టు సిట్ విచారణలో శ్రీధర్ రెడ్డి వివరించారు. వాటి ద్వారా చెల్లింపులు జరిపి అక్కడి నుంచి మద్యం మాఫియా చలామణి కొనసాగించినట్టు కోర్టుకు సిట్ నివేదించింది. శ్రీధర్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం మొత్తం ప్రణాళిక జగన్ మార్గదర్శకత్వంలోనే కొనసాగిందని సిట్ స్పష్టం చేసింది. మద్యం మాఫియా నుంచి సేకరించిన నిధులు వైసీపీ ఖాతాల్లోకి మళ్లినట్టు శ్రీధర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. వైసీపీలోని పెద్ద నాయకుడికి మొత్తం ప్రణాళిక వివరించి ప్రభుత్వం మద్యం దుకాణాల నిర్వహణకు ఏపీఎస్బీసీఎల్కు అధికారం ఇస్తూ కొత్తగా జీవో జారీ చేసింది. బాధ్యతలు నిర్వర్తించేందుకు నమ్మకస్తులైన వాసుదేవారెడ్డి, సత్యప్రసాద్లను కీలక స్థానాల్లో నియమించారు. రాష్ట్రంలో మద్యం విక్రయాల సాఫ్ట్వేర్ను యాభై శాతం మేర రద్దు చేసి మాన్యువల్ ఆర్డర్ ఫామ్ వ్యవస్థను తెచ్చారు. నగదు చెల్లింపులకు ప్రాధాన్యత ఇచ్చారు. మరోవైపు డిస్టిలరీలకు సరఫరాదారులతో శ్రీధర్ రెడ్డి సమావేశమై మార్కెట్ షేర్, లేబుల్ ఆమోదాల కోసం లంచాల గురించి వివరించారు. అందుకు తలూపని వారిని పక్కన పెట్టారు. అయితే ఇప్పటి వరకు ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఇరవై తొమ్మిది మందిని నిందితులుగా సిట్ అధికారులు గుర్తించారు. ఈ స్కామ్లో కీలకంగా వ్యవహరించిన కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని ఏ వన్గా, దొంతిరెడ్డి వాసుదేవారెడ్డిని ఏ టూగా, దొడ్డ వెంకట సత్యప్రసాద్ను ఏ త్రీగా, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఏ ఫోర్గా, వేణుంబాక విజయసాయిరెడ్డి ఏ సిక్స్గా, సజ్జల శ్రీధర్ రెడ్డిని ఏ సిక్స్గా, ముప్పిడి అవినాష్ రెడ్డిని ఏ సెవెన్గా, బూనేటి చాణక్యను ఏ ఎయిట్గా, తుకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డిని ఏ నైన్గా, ఎస్కే సైఫ్ అహ్మద్ను ఏ టెన్గా సిట్ గుర్తించింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే పలువురు అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. అయితే ఈ స్కామ్లో వైసీపీ బడా నేతలు ఉన్నట్టు ఇప్పటికే సిట్ దర్యాప్తులో తేలింది. అరెస్ట్ అయిన వ్యక్తులను పోలీసులు ఇంకా విచారిస్తున్నారు. అయితే పక్కా ఆధారాలు దొరికాక మాజీ సీఎం జగన్, ఇతర వైసీపీ కీలక నేతలు అరెస్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని రాష్ట్రంలో జోరుగా చర్చ సాగుతోంది.